Second bit ఒకటి ఎకరం 18 గుంటలు సైట్ వచ్చిందండి. మనకు సైట్ వచ్చేసి ఇదే సైటు. ఇట్నే స్ట్రేట్ పోయి అట్లా తిరిగింది. ఆ నుంచి మళ్ళీ స్ట్రేట్ అట్లా అటు పోయి ఆ మొక్కజొన్న మొత్తం వస్తుంది. దాదాపుగా మొక్కజొన్న మడి అదే ఒక 30 గుంటల చిల్లర ఎక్కువనే ఉంటుంది. మిగతా అంతా ఇది వస్తుంది. ఇది ఏంటంటే స్టార్టింగ్ కొంచెం క్రాస్ ఉంది, మిగతా అంతా బిట్టు పర్ఫెక్ట్ ఉంటుంది వెనకది. ఇది విలేజ్, అక్కడే విలేజ్, డాంబర్ రోడ్ కూడా ఆ నుంచి స్ట్రేట్ రోడ్ ఇది. ఇక్కడ రైతులు ఈ రోడ్డును కొంచెం నెగ్లెక్ట్ చేసిండ్రు, చెట్లు అవి పిచ్చి మొక్కలున్నాయి, సాఫ్ చేసుకుంటే జర నీట్గా వస్తుంది. అది ఊరే, అది కనబడేది అది ఊరే. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది సైటు. డైరెక్ట్ మనకు సైట్లోకి వస్తుందండి కార్ అయితే. మంచి వాటర్ ఏరియా. ఇక్కడ రిజర్వాయర్ నుంచి రైతులందరూ పైప్ లైన్ తీసుకున్నారు, బోర్లు అవసరం లేదు ఇక్కడ. ఒకవేళ బోర్ వేసుకుంటే కూడా తక్కువ లెంత్లోనే వాటర్ పడతాయండి. ఈ సాఫ్ చేసిన కాడ నుంచి ఇట్లా ఈ నుండి ఇటు మీదికి మళ్ళీ ఆ మొక్కజొన్న కూడా వస్తుంది. అట్నే మళ్ళీ అక్కడ ఈ మొక్కజొన్న ఎడ్జి వరకు, అక్కడ ఆ యాప చెట్టు అవతల వరకు ఆ ఎడ్జి, ఈ మొక్కజొన్న ఎడ్జి వరకు ఇదే ఈ మడి మీది వరకు వస్తుంది. అట్నే అక్కడ మన టేక్ చెట్టు ఉంది, అక్కడ ఆ కొమ్మ అలా కనబడుతుంది చూడు, అక్కడ వరకు వస్తుంది వెనకాల. ఎకరం 18 గుంటలండి ఇది. రైతులు మనకు రిజర్వాయర్ నుంచి లింక్ వేసుకున్నారు. ఈ పక్క రైతు ఇప్పుడు ఇది చేస్తున్నట్టు ఆయనకు ఉంది లింకు. మనకు కావాలంటే కూడా డబ్బులు ఇచ్చి మనం చేసుకోవాలి, లేదంటే బోర్ వేసుకోవాలి. ఇదే ఇప్పుడు ఈ ఈ మొక్కజొన్నది దాదాపు 30 నుంచి ఎకరం దాకా ఈ బిట్టే ఉంటుంది. 30 గుంటల నుంచి ఎకరం దాకా ఈ బిట్టే ఉంటుంది. స్క్వేర్.